Hi viewers, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి నిన్న తాజాగా ఖరారు చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఐదు ఎమ్మెల్సీ స్థానాలకి ప్రత్యేకించి కూడా జనసేనకి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఒక ఎమ్మెల్సీ స్థానం అనేది ఓకే చేయడం అయితే జరిగింది. ఆ ఒక్క ఎమ్మెల్సీ స్థానానికి కొణిదెల నాగబాబు గారు, అంటే జనసేన పార్టీ అధ్యక్షుడైన స్వయాన నాగబాబు గారు pawan kalyan గారికి అన్నయ్య కాబట్టి ఆయనకి ఖరారు చేయడం జరిగింది. గతంలోనే దాదాపుగా నాలుగు నెలల కిందటనే ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి అక్కడి నుంచి కూడా మంత్రివర్గంలోకి తీసుకోవడం జరుగుతుందని చెప్పి అఫీషియల్గా కూటమి ప్రభుత్వం నుంచి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే మిగిలిన నాలుగు ఎమ్మెల్సీ స్థానాల్లో ప్రత్యేకించి చూసుకుంటే ఆ నాలుగు స్థానాలు కూడా ప్రత్యేకించి కూడా tdp కి చెందినవే. కానీ బీజేపీ అధిష్టానం అంటే మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ బీజేపీ పెద్దలు కొంత పట్టుపట్టడంతో ఆ బీజేపీకి ఒక్క స్థానం అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకు అనంటే చాలా కీలకంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వంలోని మనకి ఏవైతే నిధులు రావాల్సి ఉందో ప్రతి వ్యవస్థకి సంబంధించిన కానీ, మెయిన్గా పోలవరం కానీ, అంతకంటే మెయిన్గా రాజధాని కానీ, ఇలా పలు అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నిధులు రిలీజ్ అవ్వాలి కాబట్టి ఒక ఎమ్మెల్సీ స్థానం అయితే బీజేపీకి ఓకే చేయడం జరిగింది. మిగిలిన మూడు స్థానాల్లో tdp అయితే అభ్యర్థులను అయితే ఖరారు చేయడం అయితే జరిగింది. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్సీ స్థానాలు అంటే ప్రత్యేకించి కూడా బుద్ధా వెంకన్న కానీ, వంగవీటి రాధా కానీ, దేవినేని ఉమామహేశ్వరరావు కానీ ఇలా కీలకమైన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎమ్మెల్సీ స్థానాలు వస్తాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇటు tdp కేడర్ కూడా మొట్టమొదటిగా వీళ్ళ నలుగురికే వస్తాయనేటట్టు మెయిన్గా ఆశించడం అయితే జరిగింది. కానీ tdp అధిష్టానం దాదాపుగా ఒక పది రోజుల నుంచి కూడా ఈ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చాలా గట్టిగా దృష్టి పెట్టి నిన్న సాయంత్రం tdp నుంచి అఫీషియల్గా ముగ్గురు పేర్లను అయితే ఖరారు చేయడం జరిగింది. ఈ ముగ్గురులో కీలకంగా చూసుకుంటే ఒకటి కావలి గ్రీష్మ గారు అని చెప్పి రాజం నియోజకవర్గానికి చెందిన ఒక మహిళ. గతంలో ఈవిడ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు చాలా గట్టిగా ధీటుగా ఎదిరించడం అయితే జరిగింది. అప్పుడు అన్ని ఇబ్బందులు ఎదుర్కొని కూడా పార్టీ కోసం నిలబడడం అయితే జరిగింది. ఆవిడికి ప్రత్యేకించి కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానం కేటాయించున్నట్టు సీఎం చంద్రబాబు నాయుడు గారి తరపు నుంచి, పార్టీ తరపు నుంచి అయితే సూచిక అయితే రావడం జరిగింది. అండ్ రెండో వ్యక్తి బీద రవిచంద్రరావు. ఈయన గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా ఈయన చాలా కీలకంగా పనిచేయడం జరిగింది. ఈయనకు సంబంధించిన వ్యక్తి బీద మస్తానరావు ఎవరైతే ఉన్నారో ఆయన వైఎస్ఆర్సీపీలోకి జంప్ అయినా కూడా ఈయన ఆయన వెళ్ళిపోతే వెళ్ళిపోయారని చెప్పి ఈయన పార్టీ కోసం నిలబడి tdp లోనే ఉండడం జరిగింది. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కోవడం జరిగింది. ఈరోజు ఫైనల్గా చూసుకుంటే ఎమ్మెల్సీ స్థానం అనేది ఆయన కూడా దక్కడం జరిగింది. అండ్ మూడోది ఫైనల్గా బీటీ నాయుడు. ఈయన కర్నూలు జిల్లాకి సంబంధించి గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా కర్నూలు జిల్లా ఏరియాలో వైఎస్ఆర్సీపీ ఎంత బలంగా ఉన్నా కూడా ఆ ఏరియాలో బీటీ నాయుడు అనే వ్యక్తి tdp కి సంబంధించిన లీడర్, ఈయన గట్టిగా కష్టపడడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్సీ స్థానాల్లో ప్రత్యేకించి కూడా ఈయనకి చోటు దక్కడం జరిగింది. అయితే మిగిలిన నేతలు ఎవరైతే ఉన్నారో మెయిన్గా బుద్ధా వెంకన్న కానీ, దేవినేని ఉమామహేశ్వరరావు కానీ, వంగవీటి రాధయ్య కానీ, పిఠాపురం వర్మే కానీ, వీళ్ళ నలుగురికి కూడా ఖచ్చితంగా ఎమ్మెల్సీ స్థానాలు అనేవి దక్కుతాయని చెప్పి ఎంతో మంది ఎక్స్పెక్ట్ చేయడం అయితే జరిగింది. అయితే దీని మీద చాలా వరకు కూడా tdp అధిష్టానం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకొని ఇప్పటికే కూడా వాళ్ళందరికీ కూడా బుజ్జగించడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై ఏడులో ఏదైతే ఎమ్మెల్సీ స్థానాలు రిలీజ్ అవుతాయో దాదాపుగా ఇరవైకి పైగా ఎమ్మెల్సీ స్థానాలు అయితే అప్పుడు భర్తీ అవ్వడం అయితే జరుగుద్ది. ఆ నేపథ్యంలో ప్రత్యేకించి కూడా దాదాపుగా ఇరవైకి పైగా స్థానాల్లో ఒకటి రెండు బీజేపీకి ఇచ్చి, మిగిలిన ఒక ఐదు స్థానాల వరకు కూడా జనసేనకి ఇచ్చి, మిగిలిన పదిహేను స్థానాల వరకు కూడా ఖచ్చితంగా పదిహేను పన్నెండు స్థానాల వరకు కూడా tdp అయితే అభ్యర్థుల ఖరారు చేయడం జరుగుద్ది. అంటే వీళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై ఏడు ఎమ్మెల్సీ స్థానాలు ఏవైతే ఖాళీ అవుతాయో ఆ పదవులు అయితే వీళ్ళ కట్టబెట్టబోతున్నట్టు tdp అధిష్టానం అయితే వీళ్ళందరినీ కూడా బుజ్జగించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కానీ రాష్ట్రంలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానాల్లో ప్రత్యేకించి కూడా ఐదు స్థానాలు అయితే ఖరారు చేయడం జరిగింది. ఒకటి జనసేన కొణిదెల నాగబాబు గారికి, రెండోది బీజేపీ బీజేపీ తరపు నుంచి సోము వీర్రాజు గారికి, మూడు tdp నుంచి ముగ్గురు వ్యక్తులు అయితే ఖరారు చేయడం జరిగింది. ఒకటి కావలి గ్రీష్మ గారు, రెండోది బీదా రవిచంద్రరావు, మూడోది బీటీ నాయుడు గారు. వీళ్ళ ఐదుగురికి కూడా ఎమ్మెల్సీ స్థానాలు అయితే ఖరారు చేయడం జరిగింది. కొద్ది రోజుల్లోనే వాటికి సంబంధించిన ప్రొసీజర్ ఏదైతే ఉందో అదంతా కూడా చేయడం అయితే జరుగుద్ది. రాబోయే రోజుల్లో వీళ్ళందరిలో కీలకంగా చూసుకుంటే జనసేన తరపు నుంచి నాగబాబు గారు అయితే మంత్రివర్గంలోకి కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది.